ఎందుకంటే మీ అందరికి కూడా ఈరోజు మీరందరూ బాగుండాలి, మీ కుటుంబంలో పిల్ల పాపలతోని రైతులు కానీ ఇంకా నిరుద్యోగులకు కానీ అన్ని విధాలు బాగా జరగాలని ముందుగా ఆ దేవుణ్ణి వేడుకుంటూ మీ అందరికీ కూడా ఒకటే హామీ ఇస్తున్నా. ఏదైతే వాళ్ళు మీ గజ్వేల్ ప్రాంతం నుంచి అలాగే భువనగిరి కలెక్టర్ ఆఫీస్ పక్క రాయగిరికి వెళ్ళి అక్కడ రైస్ మిల్ ఇండస్ట్రీస్ ఉన్నాయి. రాయగిరిలో అంతా ఎస్సీలు, దళితులు, బలహీన వర్గాల భూములు గతంలోనే ఔటర్ రింగ్ రోడ్డు పోయినాయి, బస్వాపూర్ రిజర్వాయర్ పోయినాయి, మొత్తం కోల్పోయి తాత ముత్తాతలకి ఇచ్చిన ఆస్తి దాని మీదనే బతుకుతున్న వాళ్ళు. అలాంటి భూములు కూడా బలవంతంగా తీసుకుంటే గతంలో కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు మీ అందరం కూడా ధర్నాలు చేసినాం, గ్రామస్తులతో కలిసి రాయగిరి కేసులు అయినాయి, నా మీద కూడా కేసులు అయినాయి. ఆ ఊరోళ్ళని తీసుకొని జైలు వేసిన వారం రోజులు. అప్పుడే నేను మాట ఇచ్చిన, అనుకోకుండా ఆ దేవుని ఆశీర్వాదం, మీ ఆశీర్వాదం, మీ కృషి, కాంగ్రెస్ పార్టీ మా కార్యకర్తల 10 ఏళ్ళు కష్ట నష్టాలు ఉండి మీరు ఈ నియంత ప్రభుత్వాన్ని దింపి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తీసుకొచ్చిండ్రు. మీ అందరికీ చేతులెత్తి నమస్కరిస్తూ తప్పకుండా మీకు న్యాయం జరిగే విధంగా మీ ముఖ్యులు వస్తే, ఆ గ్రామాల ముఖ్యులందరూ వస్తే మనం జూన్ 4 తారీఖు కూడా అయిపోతుంది. ఒక 3-4 రోజులు ఈ కొత్త ప్రభుత్వం, మనం దేశంలో ఉన్న పరిస్థితులు కూడా చూస్తే ఇండియా కూటమి కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. దేవుని దయవల్ల అక్కడ కూడా ప్రభుత్వం వస్తుంది. అప్పుడు వస్తే రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. ఆయన 10 ఏళ్ళు ఇవాళ దేశం కోసం కొట్లాడుతున్న, ఆయన పెళ్లి చేసుకోలేదు, కుటుంబం లేదు, తండ్రిని పోగొట్టుకుంటూ, ఇందిరమ్మ నాయనమ్మను పోగొట్టుకుంటూ, ఇలా మోడీ ఏమైనా కులాల మతాల ఘర్షణ పెట్టి హిందువులు, రాముడు, కృష్ణుడు అని కూడా ఓట్లు అడుగుతున్నాడు. కానీ మన ప్రభుత్వం ఉపాధి హామీలాగా పెట్టి మీరందరూ కూలీలో పోయింది కదా. ఆ రోజు మన్మోహన్ సింగ్ను 70,000 కోట్ల రుణమాఫీ అయితే ఒక్కొక్కరి 3-4 లక్షల రుణమాఫీ కూడా చేసినాం. అలాంటి ఇందిరమ్మ రాజ్యం మళ్ళా వచ్చింది తెలంగాణలో. తప్పకుండా మీ అందరికీ కూడా తెలుసు, మననే బస్సులకు ఉచితంగా కానీ మన భద్రాచలం రాముని దగ్గర నేను అక్కడ ఇన్ఛార్జ్ మినిస్టర్గా ముఖ్యమంత్రి గారు, మేము మిగతా మంత్రులం పోయి 5 లక్షల రూపాయల ఇందిరమ్మ ఇల్లు కూడా శంకుస్థాపన చేసినాం. ఇంకా మీకు జీరో బిల్లు వచ్చిన కరెంటు బిల్లు కట్టిన ఈ నెల, అంతకుముందు నెలకు 600-700 బిల్లు కట్టేదా, లేకపోతే తెల్లారే కట్ చేసేది కాబట్టి మరి ఈ 3 నెలలే మనకు వచ్చింది అవకాశం. తర్వాత ఎలక్షన్ కూడా వచ్చింది, 3 నెలలకే వచ్చింది. ఆ తర్వాత వెంబడే ఎలక్షన్ కోడ్ వచ్చింది. అన్నీ చేస్తానికి ప్లాన్ చేసుకొని ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో మినిస్టర్లు చిన్న పెద్ద తేడా లేకుండా, అప్పుడు ఏంటంటే ముఖ్యమంత్రి ఒకడే, మంత్రులు కూడా కలిసేది లేదు. కలిస్తే ఆయన కొడుకు అల్లుడే. ఆ అల్లుని కూడా మధ్యలో కొన్ని రోజులు కట్ చేసి మళ్ళీ పరిస్థితి బాగాలేదు, మళ్ళీ దగ్గర తీసిన హరీష్ రావు అంటారు. ఆయన ఇవాళ మాట్లాడుతున్న ఎన్ని రోజులు ఉంటుందో తెలియదు ప్రభుత్వం అని. నీ ప్రభుత్వం కాదురా నాయన, నీ పార్టీ సగం జైల్లోకి పోయింది, ఇంకా సగం మిగిలింది, ఇంకా మిగిలిన ఎంక్వైరీలు అయితే అతను నీ కుటుంబమే ఉండదు.
ఈ కాంగ్రెస్ పార్టీ 140 ఏళ్ళకి వెళ్ళి 10 ఏళ్ళ అధికారం ఉంటుంది, పోయినా మళ్ళీ అధికారంలోకి వస్తారు తప్ప ఈ పార్టీ మనం పోవాల్సిందే. నువ్వు నేను కేసీఆర్ అందరం పోవాల్సింది తప్ప కాంగ్రెస్ పార్టీ ఎక్కడ పోదు. ఆయన ఇవాళ కేసీఆర్ మాట్లాడుతున్నారు, హరీష్ రావు 6.5 ఫీట్లు పెరిగింది తప్ప ఇల్లు పెరగలే. ఆయన ఏదో గజ్వేల్కు 4 మల్లన్న సాగర్ కొండపోచం కొట్టి మీ పొలాలకు నీళ్ళు వస్తున్నాయి అందుకని ఏమైనా 400 ఎకరాలు కెనాల్ తీసుకొని ఆ మొత్తం మా అన్న పండిస్తుంది. అన్న సన్నోట్లు ఏదో మన చెప్పాను కదా, ఆయన మాత్రం వరి వేద్దామని వరి వేసిండు, మంచి రేటుకి అమ్ముకున్నాడు. అవన్నీ నా దగ్గర లెక్కలు ఉన్నాయి, ప్రజలకు తెలిసే ఓడగొట్టిండ్రు. అందుకనే మీ అందరూ కూడా మీరు ఆ ప్రాంత ప్రజలే ఇలా కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థి కూడా గెలిపియండి. మీరు ఒకటే చెప్తాం, ఆయనకు ఒక సీటు రాదు, ఆ సీటుతోనే 14 ముక్కలు అవుతుంది ఆ పార్టీ. 14 ముక్కలు అవుతుందో ఎన్ని ముక్కలు అవుతుందో ఎవడు కూడా అలా ఉండడు ఆ పార్టీలో. అసలు నియంతలాగా పాలించినోడు ఎప్పుడు కూడా ఉండడు. మనం ఇవాళ నేను మినిస్టర్ కావు, ఇవాళ మీరు ఇంతమంది మంత్రులు వచ్చి మాట్లాడిండు, ఇంతమంది ఒక మినిస్టర్ దగ్గరికి ఒక సీనియర్ ఇంతమంది వచ్చి మాట్లాడినా మీరు వచ్చిందని పూజ ఉందని లేటుగా వచ్చిన 6 గంటలకే తయారై కూర్చుంటున్నా. ఇంటి నిండా మంది, ఇడికెళ్ళి మినిస్టర్ క్వార్టర్ ఆడ 2-3 వేల మంది, సెక్రటరీ పోతే ఆడ 2-3 వేల మంది. ఏ సమస్య ఉన్నా ఇంటున్నాం, చేతనైతే సాయం చేస్తున్నాం. ఆ 10 ఏళ్ళల్లో ఒక నియంత పాలన, రజాకారుల పాలన నడిచింది. అందుకని మీ అందరికీ హామీ ఇస్తున్నా, మీ నరసారెడ్డి గారి నాయకత్వంలో మీరందరూ గట్టిగా ఉండండి. తప్పకుండా మీరు అందరిని పిలుచుకొని ఆఫీసర్లను పిలిచి ఎక్కడ ఇబ్బంది లేకుండా అవుటర్ రింగ్ రోడ్డుకి వెళ్ళి 30 పైననే 32, 33 కిలోమీటర్ల అవతల రావాలని ఫస్ట్ మనం అనుకున్నది. దానికి వాళ్ళు ఇష్టం ఉన్న దగ్గర చేసిండ్రు, అది ఏం నడవదు. దాన్ని తప్పకుండా సవరిస్తానికే ఇప్పటికే చాలా సార్లు గడ్కరీ గారితో కూడా మాట్లాడినాం. ఆయన కూడా మీరు ప్రజలకు ఇబ్బంది లేకుండా, ఎందుకంటే చాలా ఆస్తులు పోయినా గవర్నమెంట్ ఆఫ్ ఇండియానే ఇవ్వాలి పైసలు. అందుకని ఆస్తులు పోకుండా పేదవారికి ఇబ్బంది లేకుండా మీరు అన్నీ చేసుకొని త్వరగా స్టార్ట్ చేసుకోండి. మీ మొత్తం డబ్బులు కూడా కేంద్రమే ఇస్తుంది. అసలు ఎప్పుడో స్టార్ట్ కావాలి. ఇలాంటి లాలూచి ఆయన ఫామ్ హౌస్ పక్కకు పోయేటప్పుడే పోయేటట్టు పెట్టుకుంటుంటేనే ఇటువంటి చేసే లేట్ అయింది. ఇవాళ మనం వేసిన అవుటర్ రింగ్ రోడ్, రాజశేఖర రెడ్డి గారు చేసిన అవుటర్ రింగ్ రోడ్ ఏమో 1,00,000 కోట్లకు 7,000 కోట్లకే అమ్ముకున్నాడు. అన్న ఎంత కమిషన్ తీసుకుంటూ తెలియదు, అది కూడా ఎంక్వైరీ నడుస్తున్నది ఇప్పుడు. అన్న ఎవరు పోతారో లోపలికి. ఈ రోడ్డు కూడా ఇప్పటికి సగం అయిపోవాలి లెక్క ప్రకారం. అందుకనే ఇవాళ ముఖ్యమంత్రి గారు నేను పట్టుదలతో ఉన్నాం, ఈ రోడ్డు పూర్తి చేస్తే ఇంకా కూడా తెలంగాణ సగం రోడ్డు కవర్ అయితే ఈ రింగ్ రోడ్డుకి వెళ్ళి ఇక్కడ మామూలు రోడ్డు ఇల్లు కనుక్కోవాలన్నా 3-4 కోట్లు అవుతున్నది. ఇంకా తెలంగాణ పెంచి ఈ రీజనల్ రింగ్ రోడ్ అయితే దానికి ఈ రోడ్డుకు రేడియల్ రోడ్డు మన స్టేట్ బడ్జెట్తో వేస్తే పేదవాళ్ళకు కూడా చుట్టుపక్కల ఇండస్ట్రీలు కానీ IT కంపెనీలు కానీ ఇంకా అభివృద్ధి చెందే అవకాశం ఉంది. దాంతోపాటు మూసీ లాంటి ప్రాజెక్టు ముఖ్యమంత్రి గారు 7 లక్షల కోట్లు అప్పిస్తే కేసీఆర్ ఎప్పుడు మూసీ గురించి మాట్లాడలే. మూసీ అంటే మీకు తెలియదు. వికారాబాద్లో పుట్టి మా నల్గొండ జిల్లా నేరేడు జిల్లా మునిగిపోయే స్వచ్ఛమైన నీరు, తాగే నీళ్లు, వ్యవసాయ భూమి ఇచ్చే నీళ్లు, ఇవాళ ఇండస్ట్రీలు, డ్రైనేజ్ అలా వదిలిపెట్టేసరికి హైదరాబాద్ వాళ్ళే కాదు, రంగారెడ్డి, నల్గొండ జిల్లా ప్రజలు ఇలా ఆరోగ్యాలు నాశనం అవుతుంటే దాన్ని కూడా ఇవాళ 50,000 కోట్లతో ముఖ్యమంత్రి గారు పట్టుదలతో దాన్ని పూర్తి చేసి అలా మంచిగా నీళ్లు కలవకుండా ఫ్రెష్ వాటర్, గోదావరి వాటర్ తీసుకొచ్చి అలాగ వేసే విధంగా చర్యలు చేపడుతున్నాం. తప్పనిసరిగా ఈ ఆర్ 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 రోడ్డు పూర్తి చేయాలని నా పట్టుదలతో ఉన్న నేను తప్పకుండా మీ అందరితో చర్చించి మీకు న్యాయం చేస్తానని మీ అందరికీ కూడా హామీ ఇస్తున్నాం. ఆయన ప్రగతి భవనం అవన్నీ చూడం మేము. ప్రగతి భవన్ అవసరం ఉన్నా ఆయనకు మనతో సంబంధం లేదు. ఇప్పుడు ఇక. అది ముగిసిన అధ్యాయం. ఆయన రేపు పొద్దున పోయి ఆయన మనం మాట్లాడుతున్నాం కరీంనగర్ పోయి 3 నెలలు అయింది, కరువు వచ్చింది, కాంగ్రెస్ వచ్చింది, కరువు వచ్చింది అంటాడు. అరే బుద్ధుడు ఆయన కూడా మాట్లాడితే అప్పుడు ఆగస్టులో వర్షాకాలం ముఖ్యమంత్రి ఉన్నది ఎవడు? వీడే కదా. మనకు వచ్చింది చలికాలంలో వచ్చింది మన గవర్నమెంట్ 7వ తారీఖు కరువు వచ్చింది. నువ్వు ఉన్నప్పుడు నువ్వు చేసిన పాపాలకే ఇట్లా పేదోళ్ళని ఏడిపించినావు. మల్లన్న సాగర్ 10 గండిపేటలంతా కట్టిండు. అది ఎందుకు? అది 20,000 కోట్లు, అలానే 5,000 కోట్ల కమిషన్ వచ్చింది. అంత తెలుసు లెక్కలు నాకు. ఇవాళ యాదగిరిగుట్ట కట్టిండు, అది దానికి 2,000 కోట్ల లెక్క చెప్తున్నాం. అది మా ఆర్అండ్బి డిపార్ట్మెంటే.